డాక్టర్లు, మీ నిర్లక్ష్యానికి బలైన ఈ ప్రాణాల్లో ఇది ఎన్నోది? ప్రభుత్వ ఆసుపత్రిలో అందుబాటులో లేని పనికి మాలిన డాక్టర్లు మరో పసికందు ప్రాణాన్ని కడతేర్చారు. కాసుల కోసం ప్రైవేటు ప్రాక్టీస్ చూసుకుంటూ ప్రభుత్వాసుపత్రిలో డ్యూటీలకు హాజరు కాకుండా డాక్టర్లు ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారు. ప్రభుత్వ ఆసుపత్రులపై ఉన్నతాధికారుల పర్యవేక్షణ లేక మీరు ఆడింది ఆట పాడింది పాటగా సాగుతోంది. ఎన్నిసార్లు వార్తల్లోకెక్కినా ఉదయగిరి సామాజిక ఆరోగ్య కేంద్రం వైద్యుల తీరు మాత్రం మారడమే లేదు. ఎవరెలా పోతే మాకేంటి, మేం చెయ్యాలనుకున్నది చేస్తాం, నర్సులతోనే చికిత్సలు కూడా చేయిస్తాం, అడిగేదెవరు ఆపేదెవరు అంటూ ఉదయగిరి సామాజిక ఆరోగ్య కేంద్రం వైద్యులు పేట్రేగిపోతున్నారు. ఈ క్రమంలోనే తాజాగా నిర్లక్ష్య ధోరణితో ఓ పురిటి బిడ్డ మృతికి కారణమయ్యారు. ఇక పూర్తి వివరాలు చూసినట్లయితే బసినేనిపల్లి గ్రామంలోని ఏసీనగర్ ప్రాంతానికి చెందిన గర్భిణీ మహిళ మంజులకు పురిటి నొప్పులు రావడంతో ఉదయగిరి సామాజిక ఆరోగ్య కేంద్రానికి తీసుకొచ్చారు. ఆ సమయంలో అక్కడ ఒక వైద్యాధికారి కూడా లేరు. నర్సులే హవా సాగిస్తున్నారు. అయితే కాన్పు చేయాల్సి ఉండడంతో వైద్యాధికారికి సమాచారం అందించారు. అయినా ఏమాత్రం పట్టించుకోలేదట. ఎంతటికీ వైద్యాధికారి రాకపోవడంతో గర్భిణీ మహిళ తరపు బంధువులు ప్రశ్నించగా అక్కడ ఉన్నటువంటి నర్సు వైద్యురాలి అవతారమెత్తి కాన్పు చేసేందుకు పూనుకుంది. ఇందులో ఏం జరిగిందో ఏమో గాని ఆపరేషన్ అయితే సక్సెస్, పేషెంట్ డెయిడ్ అన్న చందంగా అప్పుడే బయట లోకానికి వచ్చిన పురిటి బిడ్డ హార్ట్ బీట్ లేకుండా సిపిఆర్ చేసినా స్పందించని స్థితిలో ఆ చంటి బిడ్డ మృతదేహంగా మారాడు. దీంతో ఆగ్రహించిన కుటుంబ సభ్యులు సామాజిక ఆరోగ్య కేంద్రం వద్ద నిరసనకు దిగారు. వైద్యుల నిర్లక్ష్యానికి తమ బిడ్డ మృతి చెందిందని ఆవేదనతో సామాజిక ఆరోగ్య కేంద్రం వద్ద బైఠాయించారు. అయితే డాక్టర్లు మాత్రం ఒకరిపై ఒకరు చెప్పుకుంటూ ఘటన తర్వాత మీడియా ముందుకు రావడం, అనేక మీటింగ్లలో తాము నిమగ్నమై ఉండిపోయి డ్యూటీ సమయం ముగిసిన తర్వాత ఇంటికి వెళ్లిపోయామంటూ ఓ ప్రాణం పోయిన పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం అందరినీ మండిపడేలా చేస్తుంది.
బాయ్స్ పని.
10 గంటలకు వచ్చినాం. 10 గంటలకి ఎక్కడ వచ్చానుక అయితే మేము చేసుకుంటామని చెప్పి ఎందుకన్నారు? వాళ్ళు డాక్టర్లు కాదా? ఇంకొకరికి భయం ఉండాలి.
మా మేనకోడలు మంజులని నిన్న ఉదయం 9:20 ఉదయగిరి హాస్పిటల్కి అంబులెన్స్ తీసుకొచ్చాము. 9:20 వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత డాక్టర్ గారు నర్సులు రిసీవ్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే డాక్టర్ వాష్రూమ్కి వెళ్ళినాడు, ఫ్రెష్ అప్ చేస్తారని చెప్పారు. అప్పటి వరకు దగ్గర దగ్గర 1 అవర్ అయింది. 1 అవర్ అయిన తర్వాత ప్రశాంత్ సార్ అనే అతను కలిచాను. తర్వాత 10:30కి సార్ ఎట్లా సార్ అంటే అతను సార్ వచ్చి చూశాడు. చూసేసి, సార్ మన దగ్గర ఎక్విప్మెంట్స్ అయితే లేవు, ఆత్మకూరుకి తీసుకెళ్దాము, బాగుంటే తీసుకెళ్ళండి, రెఫర్ చేస్తానని చెప్పాడు. ఆ తర్వాత ఆత్మకూరు రెఫర్ చేస్తారని చెప్తే మేము వచ్చాము. వచ్చిన తర్వాత అంతలో మన ఠాకూర్ సార్ వచ్చినాడు. ఠాకూర్ సార్ వచ్చేసి ఏం చెప్పాడంటే, అతను ఎవరు రెఫర్ చేయడానికి, నేను కదా మెయిన్ డాక్టర్ అని చెప్పేసి 10:30 11 o'clock వచ్చేసి చూసి, నేను నార్మల్ డెలివరీ చేస్తాను, మీకేం టెన్షన్ పడలేదు అని చెప్పాడు. ఆ తర్వాత అప్పటి నుంచి సాయంకాలం 7 గంటలకు వచ్చి మళ్ళీ ఒక రౌండ్ చేశాడు. 7 గంటలకు వచ్చి చూసేసి ఇంకో 5 అవర్స్ డెలివరీ అయితే ఏం ప్రాబ్లం లేదని చెప్పారు. అప్పటికే ఆ అమ్మాయికి చాలా పెయిన్స్ వస్తూ ఉన్నాయి, అయినా కానీ తట్టుకుని ఉన్నది. ఆ తర్వాత 12 గంటల 10 నిమిషాలు 10 14 నిమిషాలకి డెలివరీ టైం వచ్చేసింది. ఆ టైంలో చీపర్లో చిమ్మే అబ్బాయి వేసి డోర్ కొట్టింది. డోర్ పెడితే అతను లేవాల. ఆ తర్వాత ఎవరో పక్కన ఒక సివిల్ డ్రెస్ ఒక నర్సు వచ్చింది, ఆమె డెలివరీ చేసింది. డెలివరీ చేసిన తర్వాత అప్పుడు లేచి వచ్చాడు. లేచి వచ్చేసి అప్పుడు పోయి చూసిండు. చూసేసరికి మాకు బాబు ఎలా ఉన్నాడో కండిషన్ కూడా మాకేం చెప్పలేదు. తర్వాత 1 అవర్ తర్వాత నన్ను లోపలికి పిలిచి, ఇట్లా నెల్లూరు తీసుకెళ్ళాలా అంటే తీసుకెళ్తానని చెప్పినాను. తీసుకెళ్తాను అంటే సార్ అది ఇది అని చెప్పాడు. అది బ్రీతింగ్ కొంచెం తక్కువ ఉందని చెప్పాడు. అది 1 అవర్ తర్వాత. ఆ తర్వాత అంబులెన్స్ అని చెప్పి మాట్లాడిన తర్వాత అంబులెన్స్ అతను వచ్చాడు. అంబులెన్స్ వచ్చేసి పల్స్ లేదు, అబ్బాయి చనిపోయాడు అని చెప్పి. అప్పుడు కూడా మళ్ళీ ఏం చెప్తున్నాడు, లేదు ఉంది, మీరు ప్రైవేట్ వెహికల్స్కి వెళ్ళండి అంటున్నాడు. అతను వచ్చేసి పల్స్ పడిపోయింది అంటున్నాడు. ఇలా జరుగుతుంది. కేవలం డాక్టర్ నిర్లక్ష్యం వల్ల బాబు చనిపోయాడు.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.